విశాఖ రాజధానిగా అయితే వాటి ధరలు రెట్టింపు అవుతాయని భావించారు. అత్యవసరం ఉన్నవారు మాత్రమే తమ ఫ్లాట్లు ఫ్లాట్లకు భారీగా ధరలు పెంచి అమ్మకాలను పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి మరింత దిగజారిపోయింది. విశాఖ రాజధాని అంశం గాలికి ఎగిరిపోయింది. మళ్లీ అమరావతి తెరపైకొచ్చింది. దీంతో విశాఖ రియల్ ఎస్టేట్ వ్యాపారం మరింత పడిపోయింది. అప్పటికే భూముల ధరలు భారీగా పెరిగిపోవడంతో మరోవైపు రాజధాని ఆశలు ఆవిరవడంతో కొనుగోలుదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు వెనుకడుగు వేస్తున్నారు. ఇప్పటికీ రాజధాని పేరుతో అమాంతం పెరిగిన ధరలు తగ్గుముఖం పట్టలేదు. మూడేళ్ల క్రితం వరకు పీఎం పాలెంలో గజం యాభై వేలు ఉండగా ఇప్పుడు ఏకంగా డెబ్బై వేల నుంచి లక్షకు చేరుకుంది. మిథిలాపురి కాలనీ, మధురవాడ ప్రాంతాల్లో అంతకు ముంచే చెప్తున్నారు. ఇక పెందుర్తి, కురుమన్నపాలెంలో ఇరవై ఐదు వేలు ఉంటే గజం ఇప్పుడు నలభై వేలకు పెరిగింది. ఇలా శివారు ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం గజం ముప్పై వేలకు పైగా ఉంది. దీంతో భూముల క్రయ విక్రయాలకు ప్రజలు ఆసక్తి చూపించడం లేదు. ప్రస్తుతం ఉన్న గ్రేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్టులో సైతం వందల ఫ్లాట్లు కొనుగోలు కాకుండా మిగిలి ఉన్నాయి. దీంతో పలు నిర్మాణ సంస్థలు చదరపు అడుగు ధరను తగ్గించడంతో పాటు మరికొన్ని ఆఫర్స్ ప్రకటిస్తున్నాయి. అయినప్పటికీ ఆశించిన స్థాయిలో స్థిరాస్తి రంగంలో పురోగతి కనిపించట్లేదు. జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం పెరగకపోగా గత ఏడాది కంటే తక్కువ సమకూరింది. ప్రభుత్వ లక్ష్యానికి కనీసం డెబ్బై ఐదు శాతానికి కూడా చేరుకోలేకపోయింది.